అభిమానులు, ప్రేక్షకులు గమనించవలసింది ఏంటంటే, నేను బయట నుంచి ఈ గొడవలోకి రాలేదు సార్. నాలుగు సంవత్సరాల నుంచి దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీచే అవమానించబడుతున్న బాధితుడినే. ఇది దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ మోసం. ఈ పోరాటం దగాపడ్డ చిన్న కళాకారుల కోసం. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ ఇగో పక్కన పెడితే ప్రోగ్రాం బాగుంటుంది, అదే నా ఇగో రెచ్చగొడితే ప్రాబ్లం రేజ్ అవుతుంది. ఇక్కడ రెండు సింహాల మధ్య యుద్ధం జరుగుతుంది. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీకి నాకు తెలుసు ఎలా పరిష్కరించుకోవాలో. ఇదే అదునుగా చూసుకుని ఊర కుక్కలు ఇక్కడికి వచ్చి పంచాయతీ చేయనక్కర్లేదు. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ సభ్యులంతా రౌండ్ టేబుల్ సమావేశం వేసుకుంటారో లేదా రౌండ్ గా కూర్చుని ఓ రౌండ్ వేసుకుంటూ మాట్లాడుకుంటారో నాకు అనవసరం. కమిటీ అంతా కూర్చుని మాట్లాడుకుని ఈ నెలాఖరికల్లా తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారి దగ్గర నుంచి నాకు ఫోన్ రావాలి. ఎందుకంటే తప్పు చేస్తున్నాడే సరిదిద్దుకోవాలి. అదీకాక దాసరి ఫిల్మ్ అవార్డ్ విజేతను నాకు ఫోన్ చేయాల్సిన బాధ్యత ఆయనకుంది. అంతేగాని ఈసారి పనులతోటో పాలేరులతోటో ఫోన్ చేస్తే పద్ధతిగా ఉండదు.